శ్రీ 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 రామస్వామి బాబా వారి మహిమలు తెలుసుకుంటూ ఉన్నాం. బాబా వారి వద్ద 20 నుండి 30 వరకు రేడియోలు, టేప్ రికార్డర్లు ఉండేవి. అవన్నీ భక్తులు ఇచ్చినవే. ఒకసారి సర్దార్ గారు యోగముద్రలకు సంబంధించిన గ్రంథాన్ని చదివారు. ఆ యోగముద్రల గురించి రామస్వామి బాబా వారి వద్ద సర్దార్ గారు ప్రస్తావించారు. వెంటనే అభయముద్ర, జ్ఞానముద్ర, శాంభవి ముద్ర తదితర అన్ని రకాల ముద్రలను బాబా చేసి చూపించటం విశేషం. ఆ సమయంలో బాబా, సర్దార్ ఇరువురే ఉన్నారు. రామస్వామి బాబా వారు యోగ జ్ఞాన సంపన్నుడని సర్దారు అర్థం చేసుకున్నారు. బాబా వారిని చూసే భక్తులకు ఏమనిపించేదంటే, కొన్ని వేల సంవత్సరాలు హిమాలయాల్లో తపస్సు చేసి అప్పుడే తిరిగి వచ్చిన తపస్విలా ఉండేవారు. ఎప్పుడూ ఏదో అలౌకిక ప్రపంచంలో ఉన్నట్లు కనిపించేవారు. వీధుల్లో తిరుగుతూ ఎవరితోనో మాట్లాడుతున్నట్లు సైగలు చేస్తూ ఉండేవారు. మధ్య మధ్యలో నవ్వుతూ కనిపించేవారు. తేజస్సుతో కూడిన తెల్లటి గడ్డం, నల్లటి ఛాయ, వామనావతారం మీద 4-5 చొక్కాలు ఒకదానిపై ఒకటి ధరించేవారు. దుస్తులు బాగా మాసినట్లు కనిపించేవి. ఏమీ తినేవారు కాదు. కాలకృత్యాలు ఎక్కడ తీర్చుకునేవారో ఎవరికీ అర్థమయ్యేది కాదు. శ్రీ రామస్వామి బాబా వారి పాదాలు శ్రీ సాయి, శ్రీ పాదశ్రీ వల్లభులు, శ్రీ శంకరాచార్యులు, శ్రీ దత్తాత్రేయ, శ్రీ శంకర మహాదేవుల పాదాల వలె సన్నగా పద్మాల వలె ఉండేవి. భక్తులు పాదాభివందనం చేసుకున్నప్పుడు సంపూర్ణంగా ఆశీర్వదించేవారు బాబావారు. ఒక్కోసారి పకపకా నవ్వుతూ ఉండేవారు. ఆ నవ్వుకు అర్థం ఎలా ఉందంటే, నీవు నాకు చాలా జన్మల నుంచి తెలుసులే అన్నట్టు, నాకన్నీ గుర్తే, నీకే గుర్తు లేదన్నట్టు, మళ్ళీ వచ్చే జన్మలో కూడా ఇలాగే నీవు నాకు నమస్కరిస్తావు, నేను ఇలాగే అనుగ్రహిస్తూ ఉంటాను అని ఆ నవ్వులో అంత మర్మం దాగి ఉంది. శ్రీ రామస్వామి బాబా వారికి భూత భవిష్యత్ వర్తమానాలు తెలుసు, సమస్త శాస్త్రాలు సకల విద్యలు తెలుసు. నిజంగా ఈయన మహాత్ముడేనా లేక నేను భ్రమలో ఉన్నానా అనే అనుమానం కలిగింది సర్దార్ గారికి. వీరు శ్రీ షిరిడీ సాయిబాబా అవతారమేనా అని భావిస్తూ సర్దార్ గారు దూరంగా కూర్చుని ఉన్నారు. అప్పుడు శ్రీ రామస్వామి బాబా వారు సర్దార్ను చూసి దివ్యమైన చక్కటి చిరునవ్వు చిందించారు. శ్రీ షిరిడీ సాయి బాబానే వచ్చారనే విధంగా 20-25 భంగిమలను నిలబడి చూపించారు శ్రీ రామస్వామి బాబా వారు. దీంతో సర్దార్ గారు పరిగెత్తుకుంటూ వెళ్ళి రామస్వామి బాబా వారి పాదాలకు ప్రణమిల్లారు. ఆప్యాయంగా దగ్గరకు తీసుకుని ఆశీర్వదించారు బాబా. గంట సేపు సర్దార్ గారు అలౌకిక ఆనందం పొందారు. అప్పటి నుంచి సర్దార్ గారు ప్రతిరోజు మధ్యాహ్నం 1 గంట నుంచి 1:45 వరకు బాబావారి వద్దే ఉండి సేవ చేస్తూ ఉండేవారు. బాబా ఆశీర్వాదం పొందేవారు. కన్నా దుకాణం వద్దకు వెళ్ళి బంగాళదుంప బోండా, రవ్వట్లు, కాఫీ తీసుకురమ్మని సర్దారుకు ఆ బాధ్యతను అప్పగించేవారు బాబా. బాబా ఏమి చెప్పేవారో ఆ హోటల్లో అవే సిద్ధంగా ఉండేవి. తప్పనిసరిగా సిగరెట్టు, బీడీ కట్ట, అగ్గిపెట్టె, పాన్పరాగు పొట్లాలు తెప్పించుకునేవారు బాబా. భక్తులకు ప్రసాదం పెట్టేవారు. ఎలుకలకు అందాల్సిన ఆహారం ఎలుకలకు అందేది. పెద్ద పెద్ద జేబులు కలిగిన చొక్కాలను కుట్టించి తెమ్మని పొర్లకొండ శ్రీనివాసుకు చెప్పగా శ్రీ మీసాల శ్రీనివాసరావుతో కుట్టించి తెచ్చి బాబాకి ఇచ్చేవారు. ఉగాది, వినాయక చవితి, దత్త జయంతి, దీపావళి, దసరా పర్వదినాల సమయంలో కొత్తగా కుట్టించిన దుస్తులను ధరించేవారు బాబా. ఒక్కొక్కసారి అడిగి తెప్పించుకున్నా సరే, ఎన్నిసార్లు భక్తులు బ్రతిమలాడినా ఆ దుస్తులు ధరించేవారు కాదు. 2000వ సంవత్సరంలో శ్రీ రామస్వామి బాబా వారు శిథిలమైన పెంకుటింటిలోకి చేరారు. షిరిడి సాయిబాబా పాడుబడిన మసీదులోకి చేరినట్లు. అంతకు ముందు రామస్వామి బాబా వారు రోడ్లపై తిరుగుతూ అరుగుల మీద గుడ్డల మూటలు పెట్టుకుని ఉండేవారు. ఏనాడు నిద్రపోవటం చూడలేదు భక్తులు. ఎందుకంటే అవధూతలు యోగ నిద్రలో ఉంటారు కదా. ప్రతిరోజు మధ్యాహ్నం 1 గంట సమయం అయిందంటే సర్దార్ గారి కోసం బాబా ఎదురు చూసేవారు. ఏ రోజైనా వెళ్ళకపోతే సర్దారు వస్తాడా అని అక్కడ ఉన్న భక్తుల్ని అడిగేవారు. సర్దార్ గారిని బాబావారు చాలా గౌరవంగా చూసేవారు. బాబా వారిచ్చే గౌరవానికి తాను తగనని సర్దార్ గారి మనసుకు అనిపిస్తూ ఉండేదైతే బాబా వారికి తెలిసింది ప్రేమతత్వం. ఎంతటి దుర్మార్గులైనా సరే బాబావారి చెంతకు వెళ్ళి దర్శనం చేసుకుంటే సంతోషం, శాంతి, ధైర్యాన్ని ప్రసాదించేవారు. దత్త మంత్రాలను అందరికీ వినిపించేలా సర్దార్ గారితో చదివించేవారు. దత్త మంత్రాల్లో గొప్ప మంత్రాన్ని, స్తోత్రాన్ని అడిగి చదవమనేవారు. బాబావారు మాత్రం శాంభవి ముద్రలో ఎక్కువసేపు ఉండేవారు. మధ్యాహ్నం 1 గంట కాగానే బాబావారి వద్దకు సర్దారు వెళ్ళేవారు. అదే సమయానికి ఒక ఆవు వచ్చేది. గాయత్రి అని ఆ ఆవును పిలిచేవారు బాబా. శ్రీ రామస్వామి బాబా తన చొక్కాలో దాచిన ఉప్మా ఇడ్లీ పొట్లాలను బయటకు తీసి సర్దార్ గారి చేతిలో పెట్టి గాయత్రికి తినిపించమనేవారు. వాటిని తిన్నాక ఆ ఆవు బాబావారి అలాగే సర్దార్ గారి చేతులను చాలాసేపు నాకుతూ ఉండేది. ఇక చాలులేపో అని బాబావారు అనగానే వెళ్ళిపోయేది. మరిన్ని విశేషాలను తదుపరి భాగంలో చెప్పుకుందాం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. HOMAGANDHI CREATIONS YouTube ఛానల్ని ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వారితో కూడా సబ్స్క్రైబ్ చేయించండి. మరిన్ని వీడియోల నోటిఫికేషన్ ముందుగా మీకు రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసుకోండి. ఆ ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి.